ఇక్కడ 3 సంవత్సరాల పైన అనేక సబ్జెక్టులు వాక్యాన్ని గురించి థియరీ పరంగా నేర్చుకోవటానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. అంతకంటే ముఖ్యంగా అక్కడ టీచ్ చేసిన దేవుని సేవకుల యొక్క జీవితం విపరీతంగా ప్రభావాన్ని నా మీద చూపింది. వాళ్ళు ఏదైతే బోధించారో దానినే ప్రదర్శించారు తమ జీవితంలో. ఆ రాసుకున్న పుస్తకాలు ఏవి ఇప్పుడు లేవు సార్, కానీ వారు మాదిరి మటుకు నా మదిలో మెదిలాడుతూనే ఉంది సార్.
చాలా అద్భుతమైన మాట చెప్పారు సార్. బైబిల్ కాలేజెస్ అనేటప్పటికీ సహజంగా ఏంటంటే అక్కడికి వెళ్ళగానే ఏదో జ్ఞానాన్ని సంపాదిస్తారు. బైబిల్ కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు గర్వంగా ఉంటారు.
ఎస్, అవును సార్.
కారణం ఏంటంటే వాళ్ళు చాలా సబ్జెక్టులు నేర్చుకుంటారు కాబట్టి అనే ఒక ఒపీనియన్ చాలామంది నా దగ్గర ఎక్స్ప్రెస్ చేశారు.
ఎస్, అవును,
కానీ మీరు దానికి భిన్నంగా చాలా అద్భుతమైన మాట చెప్పారు. వారు బోధించినవి ఆ పుస్తకాలు ఇప్పుడు లేవు, కానీ బోధించిన వారి జీవితాలు మాత్రం ఈనాటికి మీ కళ్ళ ముందు నిలబడే ఉన్నాయి.
లేవు సార్, అసలు ఏం లేదు సార్, మెదిలాడుతున్నాయి మటుకు సార్.
మచ్చకి కొన్ని ఏమైనా మిమ్మల్ని కదిలించిన, మీ జీవితాన్ని మలుపు తిప్పిన, మీ వ్యక్తిత్వాన్ని మలచిన కొన్ని సంఘటనలు ఏమైనా బైబిల్ కాలేజీలో జరిగినవి గుర్తు చేసుకుని చెప్పగలరా?
ఖచ్చితంగా సార్.
అండి.
మొట్టమొదటిగా బైబిల్ కాలేజీకి డైరెక్టర్ అయిన వీరపనేని స్టీఫెన్ గారి యొక్క జీవితం నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఆయన లైఫ్ను చాలా దగ్గరగా ఉండి చూశాను. వాటిల్లో ఒక ప్రాముఖ్యమైన ఒక సందర్భాన్ని నేను మర్చిపోలేను సార్. నేను బైబిల్ కాలేజీకి జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ అంటే ఎండ్కు వస్తుంది. ఇక్కడ ఒక పాస్టర్ గారు అబ్బాయి కాలేజీలో జాయిన్ అయ్యాడు. అతను 500 సంఘం కలిగిన పాస్టర్ గారి కుమారుడు.
ఓకే.
అక్కడ మేము చదువుకునే మా అందరికి కూడా కొన్ని డ్యూటీస్ అప్పగిస్తారు. ఒకరు లెటిన్స్ కడగాలని, ఒకళ్ళు ఫ్లోర్ తొడవాలని, ఓడవాలని, అన్నం వండాలని, కట్టెలు కొట్టాలని, ఇట్లా రకరకాల డ్యూటీస్ ఉంటాయి అక్కడ వాళ్ళందరికీ. ఆ రోజున పాస్టర్ గారు వాళ్ళ కుమారుడికి బాత్రూమ్స్ కడిగే డ్యూటీ పడింది. అతను డ్యూటీ సరిగ్గా చేయలేదు. స్టీఫెన్ గారు వరకు అట్లా వచ్చి ఆ బాత్రూమ్ అట్లా పరామర్శించి అట్లా పైకి వెళ్ళిపోయాడు.
ఓకే.
అదంతా నీట్గా లేదు, శుభ్రంగా లేదు. ఎవరి బాత్రూమ్ డ్యూటీస్ అని ఫలానా అబ్బాయి పిలవండి అన్నాడు. ఏంది ఇట్లా అంటే, సార్ అది లోపల ఉంది సార్, అది నీట్గా చేయటం చాలా కష్టం సార్.
లెట్రినా?
లెటిన్ సార్, లెటిన్ అంతా అయింది, అది పాస్ సార్ అంటే అది శుభ్రంగా క్లీన్ చేయాలి, అట్లా ఉండకూడదు అని మీరు పాస్టర్ గారి కుమారుడు కానీ వెంటనే ఈ చొక్కా బటన్ ఇలా తీసి ఇట్లా మడత పెట్టేసి ఆ స్కబ్బర్, సార్ మేము కడుగుతాం సార్ అంటే మీరందరూ అలా ఉన్నారు అని ఆ స్కబ్బర్ తీసుకొని ఆ లోపలికి లెట్టిన లోపలికి ఆయన హస్తాన్ని పెట్టి అదంతా శుభ్రం చేసిన ఆ విధానం
ఓకే. అండి. స్టీఫెన్ గారు ఇదంతా చేశారు.
స్టీఫెన్ గారు ఇదంతా చేశారు, డైరెక్టర్ గారు.
అండి బైబిల్ కాలేజ్ డైరెక్టర్ అండి.
కనుక తర్వాత అతను మనస్తాపానికి గురయ్యాడు.